ఈరోజు మనం ఈ లైవ్ ఉద్దేశం ఏంటంటే డింక్ సంస్కృతి గురించి చర్చించడం అన్నమాట. ఆ డింక్ సంస్కృతి అంటే ఏంటంటే యువతీ యువకులు పెళ్లి చేసుకుంటారు కానీ పిల్లల్ని కనరు అన్నమాట. ఇది విపరీతంగా జపాన్, చైనా ఇటువంటి దేశాల్లో చాలా అభివృద్ధి చెందుతుంది. అయితే ఈ సంస్కృతి మన దేశానికి కూడా పాకుతుందన్నమాట. భార్యాభర్తలు ఇద్దరూ కూడా సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కానీ లేకపోతే వేరే ఎంప్లాయీస్ అయినప్పుడు వాళ్ళు మనసులో అనుకుంటున్నారు, పిల్లల్ని కండం ఎందుకు అనుకుంటున్నారు. అది ఈ సంస్కృతి ఇలా డెవలప్ అయిపోయి చివరికి ఇతర దేశాల్లో కూడా జపాన్ను, చైనా ఇటువంటి దేశాల్లో కూడా ఇటువంటిది చాలా అభివృద్ధి చెంది అక్కడ జనాభా తగ్గిపోయి చివరికి జపాన్లో అద్దెలు 50% తగ్గిపోయినాయి. అంటే ఆ ఇంట్లో అద్దెకుండే వాళ్ళు ఇంకెవరు లేరనమాట. అదే డింక్ సంస్కృతి. డింక్ అంటే డబుల్ ఇన్కమ్ నో చిల్డ్రన్, ఇదే కాన్సెప్ట్. ఈ డబ్బులతో మనం ఎంజాయ్ చేయొచ్చు. ఎంజాయ్ చేయటమే పరమావధి అన్నమాట. ఫారిన్ ట్రిప్స్కి వెళ్ళడం, లేకపోతే క్లబ్బులకి వెళ్ళటం. పిల్లలు ఉంటే ఎంజాయ్ చేయడానికి అడ్డొస్తుంది, వాళ్ళకేమో పెంచాలి, లేకపోతే డైపర్లు వేయాలి, ఇదంతా చిరాకు అనుకుంటున్నారు. అలా అనుకున్నట్లయితే మనం పుట్టేవాళ్ళమా? లేదు.
అదనమాట. మనం చాలా ఇలాగా మనం ఇది ప్రమాదం మన దేశానికి పొంచి ఉందన్నమాట. జపాన్‌లో ఇది ఎప్పుడో విస్తరించింది. జపాన్‌లో విస్తరించడం వల్ల అక్కడ 50% హౌస్ రెంట్స్ తగ్గిపోయినాయి. అయితే అక్కడంతా ముసలి వాళ్ళే, వృద్ధులే ఉన్నారనమాట. వృద్ధులే ఉంటే ఏమవుతుంది? దేశాభివృద్ధి జరగదు. ఆ పనులు చేసేవాళ్ళు తగ్గిపోతారనమాట. అక్కడ ఏమవుతుందంటే మనకి ఈ సంతాన సౌభాగ్యానికి ఎవరు ఇష్టపడట్లేదు. జపాన్‌లో ఇటువంటి చనిపోయారనుకోండి. చనిపోయినప్పుడు వాళ్ళకి చూసేవాళ్ళు కూడా లేక ఒక నెల వరకు వాళ్ళు చనిపోయారన్న సంగతే గుర్తించట్లేదనమాట. గుర్తించకుండా ఏమవుతుంది మనకి? అలాగా ఎండిపోయి వాసనొచ్చేసి చనిపోతున్నారు. ఇది డింక్ సంస్కృతి యొక్క నష్టాలు. మనకు కూడా ఇది స్టార్ట్ అయిపోయింది. సరే, మనం ఏంటంటే ఇప్పుడు డింక్ సంస్కృతి గురించి చెప్పుకున్నాం కదా! డ్యూయల్ ఇన్‌కమ్, నో కిడ్స్, ఇద్దరు భాగస్వాములు ఉద్యోగాలు చేసి ఆదాయం పొందుతూ పిల్లలు కనకుండా జీవించే జీవన శైలి. ఇది ప్రపంచవ్యాప్తంగా, ముఖ్యంగా భారతదేశంలోనూ యువ దంపతుల మధ్య పెరిగిపోతుందన్నమాట. ఇందులో ఆర్థిక స్వేచ్ఛ, కెరీర్ ప్రాధాన్యత, ప్రయాణాలు వంటి ప్రయోజనాలు ఉంటాయి. ఆర్థిక స్వేచ్ఛ కూడా వీటి కోసం కూడా జరుగుతుందన్నమాట.
ఈ డింకు సంస్కృతి యొక్క ప్రమాదాలు ఏంటంటే, వృద్ధాప్యంలో ఒంటరితనం మరియు మానసిక సమస్యలు వచ్చేస్తాయి. పిల్లలు లేకపోవడంతో వృద్ధాప్యంలో ఎమోషనల్ సపోర్టు, శారీరక సంరక్షణ లభించదన్నమాట. దీని సామాజిక మరియు కుటుంబ ఒత్తిడి. భారతీయ సంస్కృతిలో పిల్లలు లేకుండా ఉండటం సామాజికంగా అంగీకరించబడదు అని చెప్తున్నారు. నెక్స్ట్ ఏంటంటే మానసిక ఒత్తిడికి కూడా ఇదే కారణమవుతుంది. ఈ ట్రెండ్ పెరిగిపోతే ఏమవుతుంది? దేశ జనాభా తగ్గుతుంది. వృద్ధుల సంఖ్య పెరిగి ఆర్థిక భారం పెరుగుతుంది. జపాన్, దక్షిణ కొరియా వంటి దేశాల్లో ఇప్పటికే ఈ సమస్య ఉంది. భారతదేశంలో కూడా ఫెర్టిలిటీ రేటు తగ్గిపోతుంది. ఏమవుతుందంటే మనకి పిల్లలు పుట్టినప్పుడు పిల్లలు పెళ్లి చేసేసుకుంటారు. ఒక 5-6 సంవత్సరాల వరకు వాళ్ళు పిల్లలు కనకూడదని డిసైడ్ అవుతారు. ఆ తర్వాత వాళ్ళకే పుట్టరన్నమాట. ఎంచేతంటే కొంత వయసు దాటిన తర్వాత పిల్లలు పుట్టే అవకాశం ఉండదు. వీడికేమో కౌంట్ తగ్గిపోతుంది. నెక్స్ట్ ఏమో ఆ అమ్మాయికి అనేక ఇష్యూస్ వచ్చేస్తాయి, పీసీఓడీలని రకరకాలుగా. ఈ రకంగా ఉంటే పిల్లలు ఎలా పుడతారు? మరి చాలామంది తర్వాత మళ్ళీ పిల్లలు కావాలనుకుంటారు, కానీ వాళ్ళ వయసు పెరిగి గర్భధారణ సమస్యలు వచ్చే ప్రమాదం ఉంది. ఈ జీవనశైలి వ్యక్తిగత ఎంపిక, దీర్ఘకాలిక పరిణామాలను ఆలోచించి నిర్ణయం తీసుకోవటం మంచిది. నెక్స్ట్ ఏంటంటే మనం జపాన్ ప్రపంచంలోనే అత్యంత తీవ్రమైన జనాభా సవాళ్లను ఎదుర్కొంటుందన్నమాట. టోటల్ ఫెర్టిలిటీ రేటు సగటున కనే పిల్లల సంఖ్య దశాబ్దాలుగా చాలా తక్కువగా ఉంది జపాన్లో. జనాభా స్థిరంగా ఉండాలంటే సుమారు 2.1 అవసరం. కానీ జపాన్లో ఇది దాదాపు దాని సగం మాత్రమే జరుగుతుంది.
ఈ రకంగా సంక్షోభాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆర్థిక ఒత్తిడి, స్థిరంగా లేని జీవితాలు, జీవన ఖర్చులు పెరగడం, యువతకు ఉద్యోగ భద్రత లేకపోవడం, ఎక్కువ పని సంస్కృతి కూడా, ఎక్కువ గంటల పని, కఠినమైన కార్పొరేట్ వాతావరణం, కెరీర్ మరియు పిల్లల సంరక్షణను సమతుల్యం చేయడం కష్టం. ఈ రకంగా ఈ పిల్లలు లేకపోవటం వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందన్నమాట. అదేవిధంగా మరి వృద్ధాప్యం, జనాభా తగ్గుదల బహుముఖ సవాళ్ళు విసురుతోంది. ఈ తర్వాత ఏంటంటే సామాజిక సమస్యలు ఏమొస్తున్నాయి? గ్రామీణ ప్రాంతాలు ఖాళీ అయిపోతున్నాయి. పాఠశాలలు మూసివేయబడుతున్నాయి. వృద్ధులు ఒంటరిగా ఉండవలసి వస్తుంది. సామాజిక భద్రత, అత్యవసర స్పందన సామర్థ్యం ప్రమాదంలో. నాయకులు దీన్ని నిశ్శబ్ద అత్యవసరం అని పిలుస్తున్నారు. మరి దీనికి మన చంద్రబాబు నాయుడు గారు ఈ విషయాన్ని ముందే గుర్తించి చైల్డ్ కేర్ లీవ్ని, పిల్లల్ని ఇప్పుడు ఒక్కళ్ళనే కాదు, ఇద్దరిని కాదు, ఐదుగురిని, నలుగురిని కనమని ప్రోత్సహిస్తున్నారన్నమాట. పేరెంటల్ లీవు, వర్క్ రిసార్ట్స్, సౌకర్యవంతమైన గంటలు, పితృత్వ లీవ్ కూడా, పెటర్నిటీ లీవ్ కూడా ప్రోత్సహిస్తున్నాడు. ఇతర ప్రోత్సాహకాలు, కుటుంబాలకు గృహ సబ్సిడీలు, ఉచిత చైల్డ్ కేర్, ఇవన్నీ కూడా మన ఇండియాలో కూడా క్రమంగా వస్తున్నాయి. ఇది మరి ఈ రకంగా మనం జపాన్‌లో ఏంటంటే భార్యాభర్తలు ఇంట్లో చనిపోయి ఒక నెల వరకు తెలియట్లేదట. చాలా దారుణం అన్నమాట. జపాన్‌లో భార్యాభర్తల పిల్లలు లేకుండా ఇంట్లో చనిపోయి ఒక నెల లేదా అంతకంటే ఎక్కువ కాలం వరకు ఎవరికీ తెలియకుండా ఉండడం, దీన్ని కోడో ఖుషి అంటారట. అంటే ఏంటి? ఒంటరి మరణం అనే సమస్యల్లో ఇదొక భాగం అన్నమాట. పిల్లలు కనుక లేకపోయినట్టయితే. ఈ జపాన్‌లో ప్రతి సంవత్సరం 76,000 మంది ప్లస్ ఒంటరిగా ఇంట్లోనే చనిపోతున్నారు.
వీరిలో 65+ వయసు వారు 76% మంది ఉంటున్నారు. అంటే సుమారు 58,000 మంది. ఇంకా వాళ్ళకి పిల్లలు లేరు, అలాగే చనిపోతున్నారు. చనిపోయిన తర్వాత ఒక నెల కంటే ఎక్కువ కాలం తెలియకుండా ఉన్న కేసులు 4,500 ఉన్నాయి, 7,000 వరకు. కొన్ని కేసుల్లో ఒక సంవత్సరం కంటే ఎక్కువ తెలియకుండా ఉంటుంది. ఈ కేసులో చాలా వరకు పిల్లలు లేని దంపతులు లేదా ఒంటరి వృద్ధులు, భార్యాభర్తలిద్దరూ ఒకసారి లేదా వరుసగా చనిపోతే ఎవరూ సందర్శించకపోవటం వల్ల నెలల తర్వాత కూడా తెలియదు. వాసన లేదా పోస్ట్ పేరుకుపోవడం వంటి కారణాలతో తరచుగా కనపడుతున్నారు. ఈ రకంగా జరుగుతుంది. దీనికి పరిష్కార మార్గం ఏమిటంటే, పిల్లల్ని కనకూడదు అనుకుని, పిల్లలు బరువు అనుకుంటే మనం ఎలాగా ఈ డబుల్ ఇన్కమ్తో ఇద్దరు ఎంజాయ్ చేయటం, ఫారిన్ ట్రిప్స్కి వెళ్ళడం, క్లబ్కి వెళ్ళడం, ఇలాగే చేస్తున్నారనమాట. మరి ఇలా చేయటం మరి ఎంతవరకు న్యాయం? దీన్ని బట్టి మనం అర్థం చేసుకుని పిల్లల్ని ముందే కనడానికి ప్రయత్నం చెయ్యాలి. ఇప్పుడు కొంతమందికి పిల్లలు పెళ్ళిళ్ళు కూడా లేట్ అవుతున్నాయి. పెళ్ళిళ్ళు కూడా 20 సంవత్సరాలు దాటిపోయి ఆడపిల్లకి, మగపిల్లలకైతే 25 సంవత్సరాలు ఎబవ్ వాళ్ళే ఉంటున్నారు. ఆ రకంగా ఉన్నప్పుడు వాటి యొక్క సంతానం కనేటువంటి శక్తి వాళ్ళకి తగ్గిపోతుంది. ఒకవేళ శక్తి ఉన్న ఈ రకంగా ఆలోచన భావంతో ఉంటే అది తప్పనమాట. అది సవరించుకుని అందరూ కూడా జాగ్రత్తగా ఉంటారని ఆశిస్తూ ఈ లైవ్లో హాజరైన వాళ్ళందరికీ చాలా కృతజ్ఞతలు. Thank you, thank you, thank you very much.